ఫ్రెండ్స్ అందరికీ, మీకు అందరికీ ఒక ముఖ్యమైన విషయం, మంచి విషయం అయితే చెప్తాను. తప్పకుండా అందరికీ పనికొస్తుంది. ఎవరైనా మా మనోదీక్షతకు తీవ్రమైన కోరిక, అది నెరవేరలేదు, మనకు మానవ ప్రయత్నం కాలేదు, దైవ ప్రయత్నానికి వదిలేద్దాము అనుకుంటారు కదా. అటువంటప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామికి సాక్షాత్తు ఆ వెంగమాంబ గారు ఇచ్చిన ముత్యాల హారతి గురించి అయితే ఇవాళ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఈ ముత్యాల హారతి అనేది కుటుంబ సభ్యులుగా ఇస్తే చాలా శ్రేష్టము. అట్లా కాని పక్షంలో ఎవరికి ఏ కోరిక ఉంటుందో వాళ్ళు సంకల్పంగా భావించి 41 రోజులు క్రమం తప్పకుండా హారతిని స్వామివారు రాత్రి పడుకునేటప్పుడు, మనం పడుకునేటప్పుడు పడుకోబోయే ముందు హారతి ఇచ్చేసి స్వామికి ఏదైనా నివేదన ధూపదీపం సమర్పించేసి వెళ్ళి పడుకుంటే 41 రోజులు స్వామికి హారతి అంటే మనము స్వామికి అన్ని విధాలుగా దిష్టి తీయడం. స్వామికి ఎన్నో ఇవి ఉంటాయి, స్వామి చుట్టూ ఎన్నో ఉంటాయి కదా, వాటికన్నిటికి కూడా మనము ఒక్కొక్క ఇది చెప్పి ఈ 12 శ్లోకాలు ఉంటాయి. ఈ 12 శ్లోకాలు పాడి దిష్టి తీయడం. ఆ శ్లోకాలు అయితే మనకు పాటగా నేర్చుకుంటే మంచిది, లేకుంటే ఆ పాట అయితే సెల్లో పెడితే ఫోన్లో వస్తుందన్నమాట. ముత్యాల హారతి, వెంగమాంబ ముత్యాల హారతి అంటే తప్పకుండా వస్తుంది. పెట్టుకొని మీరు అది వింటూ హారతి అయితే ఇవ్వండి. ఒక్కసారి హారతి ఎలా ఇవ్వాలో మీకైతే చూపిస్తాను, తప్పకుండా మీకు మంచి కలుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్క నిమిషం హారతి ఇచ్చి చేసి చూపిస్తాను. ఇలా దీపాన్ని అయితే ఇలా సిద్ధం చేసుకోవాలి. ఒక ప్రమిదని, మట్టి ప్రమిదని ఏదైనా తీసుకొని ముత్యాలు అంటే ముత్యాల సంబంధించిన ముత్యాల దండ కానీ ఏదైనా తీసుకొని ఆ దీపం చుట్టూ సవరించి పసుపు కుంకుమ పెట్టి నెయ్యితో దీపం వెలిగించి ఇలా దీపం చుట్టూ పుష్పాలతో చక్కగా అలంకరించి స్వామివారికి దీపం అయితే వెలిగించి స్వామివారు నిద్రపోయే టైంలో, అంటే మనం ఇంకా పడుకోబోతాము అనే టైం, వాళ్ళు 9:30కి పడుకుంటారు, 8కి పడుకుంటారు, 11కి పడుకుంటారు. కానీ పడుకునే టైంకి స్వామివారి ఏకాంత సేవా సమయంలో మనం ఈ హారతి ఇచ్చేసి పడుకుంటే చాలా మంచిది. శ్లోకం అయితే నేను మామూలుగా ఫోన్లో పెడతాను అనమాట. ఇప్పుడు మీకోసం ఒక పద్యం అయితే పాడి వినిపిస్తూ హారతిస్తాను, చక్కగా ఫాలో అవ్వండి. శ్రీ పన్నగాద్రివరశిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఇలా హారతి ఇచ్చుకుంటూ చివరిగా హారతి అయిన తర్వాత స్వామికి ఏదైనా నైవేద్యం మీరు కానీ ఏదైనా డ్రై ఫ్రూట్స్ కానీ ఇంకేదైనా పండ్లు ఏమైనా ఉంటే నివేదన చేసి పెట్టి ధూపదీపం చేసి ఆ దీపాన్ని కొండెక్కే వరకు ఉండి, ఒకవేళ కొండెక్కిపోతే కొద్దిగా నెయ్యి వేసి వెలిగించండి, జస్ట్ చాలు. అంటే దీపం జస్ట్ మన పూజ అయ్యే వరకు ఉంటే చాలు అనమాట. ఎందుకంటే పడుకోబడతాం కదా, అందువల్ల అనమాట. దీపం వెలుగుతూ ఉంటే స్వామివారు ఉన్నట్టే అంటుంది. అందుకని దీపం కొండెక్కేలా కొద్దిగా నెయ్యి వేసి వెలిగించండి. ఇలా 41 రోజులు చేయండి, తప్పకుండా స్వామివారి ఆశీర్వాదము మీకైతే పరిపూర్ణంగా ఉంటుంది. ఈ హారతి ఇవ్వడం వల్ల చాలా మేలు కలుగుతుందన్నమాట.
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయం కోసం మా వీడియోలు ఫాలో అవ్వండి. అందరికీ శుభం కలగాలి. మీకు దీంతోనే ఇంకొక హారతి వీడియో కూడా సెట్ చేసి పెడతాను, అది కూడా చూసేయండి ఫ్రెండ్స్. అది కూడా మా కో సిస్టర్ పెట్టుకున్నారు, ఆ వీడియోని కూడా పెడతాను మీకు ఇంట్లోనే యాడ్ చేసి, అది కూడా చూసేయండి. అందరికీ మంచి కలగాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు.
இது வண்டி போகாத மத்த வண்டி போகும்.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతా మంచి కలగాలి, అందరూ బాగుండాలి. ఓకేనా?